శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యా నమో నమః. నమస్కారాన్ని సమర్పయామి. బ్రాహ్మణో సుముఖమాసీత్ బాహురాజన్యకృతః ఊరో దదసయద్వైశ్యః తధ్యాగం శూద్రో అజాయత. సాక్షాత్ దీపం దర్శయేత్. దీపదేవతాభ్యో నమః. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. శ్రీ shankaracharya స్వామినే నమః. హనుమత్ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ప్రభార సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. గోవింద శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సాక్షాత్తు దీపం దర్శయామి. దీపాన్ని దండం పెట్టుకుని 3 సార్లు నీళ్ళు లోపల తీసుకోండి. అక్షతలు గురుగారి మీద దండం పెట్టండి. శ్రీ shankaracharya వరద గోవింద. ఓం శ్రీ shankaracharya దేవతాభ్యో నమో నమః. ఓం జాతవేదసే సునవామ శుభమరాతీతి నిధాతి వేదః సనః పరిషద దుర్గాని విశ్వానవేప చంద్రుతాదగ్నిః ముక్తా విద్రుమహేమనీలధవల ఛాయేర్ముఖే తీక్షణే వృక్తామిందు నిబధ్నరత్నమకుటతత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశాసభృంగపాలంగదాం శంఖం చక్రమదారవిందో నమస్తే రభంజపదే. గాయత్రి సావిత్రి సరస్వతి పూర్వక శ్రీ shankaracharya స్వామినే నమః. ఓం శ్రీం ఓం శ్రీమాత్రే నమః. శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణవేణి గోదావరియోర్మధ్య అంతర్వేదే వరాహ లక్ష్మీ నరసింహ పాలకులు క్షీరారామలింగేశ్వర హరిహర బ్రాహ్మణ సన్నిధో దేవాలయత్రే శ్రీ శంకరాజయంతి మహాపర్వణి పుణ్యదివసే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణ వసంత ఋతు వైశాఖ మాసే శుక్లపక్షే పంచమ్యాం వాసరః భృగువాసరే సాయం సమయే సంధ్యా సమయే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషాయాం శుభసిద్ధౌ శ్రీమాన్ సమృతస్య పరమశివగోత్రోద్భవస్య శ్రీ shankaracharya స్వామి దేవతా ఉద్దిశ్య shankaracharya స్వామి దేవతా ప్రీత్యర్థం. అందరూ మీ గోత్రం మీ పేర్లు చెప్పుకోండి. సర్వే జనా సుఖినో భవంతు ప్రాప్తి సిద్ధ్యర్థం గ్రామాభివృద్ధి సిద్ధ్యర్థం సంఘాభివృద్ధ్యర్థం లోకా సమస్త సుఖినో భవంతు ప్రాప్తి సిద్ధ్యర్థం యథాశక్తి శంకర జయంతి మహాపర్వణి ఉత్సవం కరిష్యే. పుష్పాంజలిం సమర్పయామి. మీ విధానండి. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే సన్నిధం గురు. కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టండి. అందరూ కూడా shankaracharya చూసి దండం పెట్టండి. వస్త్రం సమర్పయామి. పూలు వేయండి. ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా ఓంకారం జపిస్తూ ఓం శ్రీ shankaracharya చెప్పనుకోండి. అందరూ కూడా మీరు పూజ చేస్తూ ఉండండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం వినాయకనే నమః, భవ సదవసపత్నే నమః, ఓం సర్వసదవసపత్నే నమః, ఓం ఈశాన సదవసపత్నే నమః, ఓం వసుపదే సదవసపత్నే నమః, ఓం రుద్ర సదవసపత్నే నమః, ఓం ఉగ్ర సదవసపత్నే నమః, ఓం భీమ సదవసపత్నే నమః, ఓం మహతోదేవసపత్నే నమః, ఓం శ్రీ మహాగౌరీ దేవి నమో నమః. ఓం నమస్తే మహామాయే శ్రీ పీఠే నమోస్తే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తే నమస్తే పరబ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి. హస్తప్రక్షాళన శుద్ధాచమనీయం తాంబూలం భుజ నాగబలే ముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం. రామచంద్ర పరబ్రహ్మణే నమః. నిత్య శ్రేయస్సు నిత్యమంగళాని భవంతు సమస్త శ్రేయస్సు. సంతమాంద్రేలో ప్రియ శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న సర్వదా. పరాంకుశోపాసమ భేదముద్రాం కరైర్వందికమలాసనస్థాబాలాఖ్య ప్రతిమాన శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ గురుదేవత shankaracharya స్వామినే నమో నమః. shankaracharya అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు, మన సృష్టికర్త అయినటువంటి ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఆధీనంలో జన్మించినటువంటి వ్యక్తి మన shankaracharya. shankaracharya హిమాలయం దగ్గర నుంచి కన్యాకుమారి వరకు తిరిగి మన దేశమంతా కూడా తిరిగి ప్రతి వారిని కూడా ఉత్తేజపరిచి సనాతన ధర్మాన్ని ఎప్పుడు కూడా మనం నిర్వర్తించాలనే ఉద్దేశంతో ప్రతి చోట కూడా దేవాలయాలు సంప్రదాయాలన్నీ కూడా ఆయన ఏర్పరిచి అందరినీ కూడా పరిపూర్ణతతో ఆ యొక్క హిందూ సాంప్రదాయాన్ని నిలబెట్టేలా చేశారు ఆయన. ఆ యొక్క shankaracharya యొక్క వేసినటువంటి బాటలు మనం అందరూ నడుస్తూ ఆ గురువు గారిని ఎప్పుడు కూడా మనం ప్రార్థన చేస్తూ ఎప్పుడు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ హిందూ సంప్రదాయాన్ని నిలబెడతారని కోరుకుంటున్నాం. జై shankaracharya వరద గోవిందా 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 గోవిందా.